అందరికీ నమస్కారం మిత్రులరా ఈరోజు ఒక డయాబెటీస్ డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవడానికి ఈజీగా మనకు తెలిసినటువంటి ఒక ఇంకొక రెమెడీతో వచ్చింది అంటే మామూలుగా మనం రకరకాలు చేస్తున్నాం కదా ఈసారి నేను చెప్పి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈజీగా ఉంటుంది కొంచెం కనుక్కోవాలి ముందే చెప్తున్నా ఇది మన మెడికల్ షాప్లో దొరకదు అదేనండి మన వంటింట్లో అయితే దొరకదు ఎక్కడ దొరుకుతుంది బయట మన చుట్టుపక్కల ఎక్కడైనా దొరుకుతుంది దాన్ని చూసి చేసుకోవచ్చు దీని మీద విదేశాలు ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ కూడా కనెక్ట్ చేసింది అంటే ఈ డయాబెటీస్ ప్రాబ్లమ్ డయాబెటీస్ మెలైటిస్ ఉన్న వాళ్ళకి అంటే టైప్ టూ డయాబెటీస్ గుర్తుపెట్టుకోండి టైప్ వన్ కాదు టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి కాంప్లికేషన్స్ ఎక్కువ అంటే బ్లడ్ వెజల్స్ లోపల ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్ అయిపోయి బ్లాకేజెస్ వచ్చేటువంటి ఛాన్సెస్ అలాగే ఎల్డీఎల్ ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు చూసారా ఆ ఎల్డీఎల్ కొలెస్ట్రాల్ నుంచి పెరిగేటువంటి ఛాన్సెస్ ఇవన్నీ బాగా పెరుగుతాయి అంటే లిపిడ్ మెటబాలిజం స్లో అవుతూ ఉంటుంది దానివల్ల హార్ట్ అటాక్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి మనం చాలాసార్లు చెప్పుకున్నాం డయాబెటీస్ వచ్చే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే డయాబెటీస్ వస్తాయని చెప్పి ఇవన్నీ ఒకదాని ఇంటర్ లింక్ సో మనము యూజువల్గా ఏం చేస్తుంటాం అంటే ట్యాబ్లెట్స్ తీసుకుంటే అదే షుగర్ని కంట్రోల్ చేసుకోవడం చేస్తుంది కదా మిగతా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయదు కానీ అందులో మళ్ళీ మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఈ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల అదే పనిగా మనకు కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి అలాగే నర్వ్స్ డ్యామేజ్ అవుతాయి కళ్ళు డ్యామేజ్ అవుతాయి డయాబెటిక్ న్యూరోపతి నెఫ్రోపతి రెటోపతి వస్తున్నాయి కానీ ఈ కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా మనకి ఇదే ప్రాబ్లం వస్తుంది ఏదైనా సరే ఫలాన్ని వాడితే అది షుగర్ని అయితే తగ్గిస్తారు కానీ మిగతా దానివల్ల వచ్చేటువంటి కాంప్లికేషన్స్ అయితే పెరుగుతున్నాయి అదే జరుగుతుంది బయట మెడిసిన్స్ ఏది తీసుకున్నా కానీ కానీ ఇప్పుడు నేను చెప్పేది మీరు వాడితే షుగర్ దానిపైన తగ్గుతుంది మెడిసిన్స్ లేకుండా దాంతోపాటు వచ్చేటువంటి కాంప్లికేషన్స్ కూడా అయిపోతాయి అదే కిడ్నీలు నరాలు ప్లస్ కళ్ళు ఈ మూడు డ్యామేజ్ అవ్వడం కూడా అయిపోతాయి నేను చెప్పనా కొంతమంది తెలుసు ఇప్పుడు ఆల్రెడీ పల్లెళ్ళు ఉండి ఈ పొలాలకు వెళ్ళే వాళ్ళు ఇటువంటి వాళ్ళు వాళ్ళకి తెలియకుండానే చూస్తూ ఉంటారు మీ పని దీనికి కావాల్సింది నేను తెలుసా కాగితాల పొలచెట్టు కాగితపు పొలచెట్టు బొగనవిలియా అంటారు దీన్ని మన ఇళ్ళ ఎక్కడ పెడితే ఇళ్ళ ముందు ఉంటుంది యూజువల్గా పెద్దగా ఎర్రపూలు గ్రీన్ కలర్ అది ఎప్పుడు వస్తూ ఉంటాయి దానికి ఓకే మా ఆశ్రంలో కూడా ఉంటాయి ఈ ఎర్రపూలు కానీ ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే కావాల్సింది ఎర్ర కాగితాలి పూలు కాదు తెల్ల కాగితాలి పూలు కాదు భోగన్విలి ఆల్బా అంటారు భోగన్విలియాబా ఆల్బా దాని సైంటిఫిక్ నేమ్ అని ఇది కావాలి కంపల్సరీ కావాలి దీంట్లో ఎందుకంటే స్పెసిఫిక్గా ఈ రెడ్ దానికి వైట్ దానికి కంపేర్ చేస్తే వైట్ దాంట్లోనే ఎక్కువ ఫైటో కెమికల్స్ ఉంటాయి అంటే ఫైటో కెమికల్స్ అంటే ప్లాంట్కి సంబంధించినటువంటి హార్మోన్స్ ప్లాంట్ హార్మోన్స్ అవి అవి మెడిసిన్స్ యాక్చువల్గా బయట తయారు చేసేటువంటి ఏ కెమికల్ డ్రగ్ తయారు చేసినా వీటి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసేసి దానికి మళ్ళీ కెమికల్ ఫామ్లోకి దాన్ని మార్చుకొని దాన్ని మెడిసిన్ చేసుకోవాలి మనం ఏం చేస్తున్నాం మనం కూడా అదే కాకపోతే మనం డైరెక్ట్ న్యాచురల్గా తీసుకున్నాం కదా అని చెప్తున్నాం కాబట్టి ఈ బోగన్విలియా విలియా గ్లాబ్ల ఆల్బాలో అంటే తెల్లకాయతో పొల్ దాంట్లో నూట ఐదు ఫైటో కెమికల్స్ ఉంటాయి ఇంత మ్యాక్సిమం రిచ్ ఫైటో కెమికల్స్ ఉండేటువంటి ప్లాంట్ సోర్సెస్ చాలా చాలా తక్కువ తొంట్లో డెబ్బై అంటే కొన్ని ముప్పై నుంచి తొంభై వరకు చాలా వరకు ఉంటాయి కానీ నూట ఐదు ఉన్నటువంటి ప్లాంట్ ఇది కాబట్టి ఈ దీంట్లో ఈ ఫ్లేవనాయిడ్స్ సపనిన్సు ఆల్కలాయిడ్స్ టెర్పనాయిడ్స్ ఇవన్నీ చాలా ఉంటాయి ఓకే అందుకని దీన్ని తీసుకోవడం వల్ల కార్డియోసైడ్స్ అంటారు దీంట్లో అంటే కార్డియక్ ప్రాబ్లం అంటే హార్ట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంది కాబట్టి ఈ ఒక్క దాంట్లోనే దీని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి రకరకాల ప్రాబ్లమ్స్కి విడివిడిగా మెడిసిన్స్ తయారవుతుంటాయి విడివిడిగా మెడిసిన్స్ మనకి ఎందుకు మనకు తెలిసింది ఒకటి తెలిసినప్పుడు దాని మూల కారణం కొట్టే స్థలం కొట్టాలి అంతే కదా సో మీకు కావాల్సింది వన్ నాట్ ఫైవ్ వన్ నాట్ ఫైవ్ ఫైవ్ టూ కెమికల్స్ మనకు ట్యాంక్యాస్ మీద డైరెక్ట్గా ఎఫెక్ట్ చూపిస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే బీటా లాంగర్ హన్ సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్టిమ్యులేట్ చేస్తుంది దానివల్ల ఇన్సులిన్ లెవెల్స్ పెరిగి పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి ఫర్ ద డ్యామేజ్ కావు నెంబర్ టూ మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది అంటే ఇన్సులిన్ ఉంటుంది కానీ దానికి రెస్పాండ్ అయ్యేటువంటి రిసెప్టార్స్ యాక్టివ్గా ఉండవు ఆ రిసెప్టార్స్ని యాక్టివేట్ చేస్తుంది అలాగే ఈ కార్డియోగ్లికసైడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏం చేస్తాయి హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తాయి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు దీన్ని ఎందుకు మనం వదులుకుంటాం కదా మనకు కావాల్సింది కాగితాల పూలు తెల్ల కాగితాల పూలు ఏం చేయాలి రోజు ఒక ఐదు తెల్ల కాగితాల పూలు తీసుకోండి ఇంకా చెట్టు ఉందంటే ఐదు ఏంటి యాభై వంద ఇబ్బంది ఏం లేదు అవి వస్తూనే ఉంటాయి సో ఒక ఐదు తెల్ల కాగితాలు పూలు తీసుకొని కొంచెం నీళ్లతో కడిగేసి డైరెక్ట్ వినేయండి పొద్దున్నే పరగడుకొని తినాలి అలాగే సాయంత్రం ఐదారు గంటలప్పుడు తినాలి లోపల ఆ కేసరాలు అంటే మొత్తం అలాగే తినను కొమ్మ దాని కింద ఉండేటి కాడ తీసేసేయండి పువ్వు మాత్రం వైట్ కలర్లో ఏదైతే ఉంటుందో అదంతా తినేసేవాళ్ళు ఒక ఐదు పొద్దున ఐదు సాయంత్రం ఇలా తిన్న ఇలా తింటూ ఉంటే గ్రాజువల్గా మీ లెవెల్స్ తగ్గుతుంటాయి మీరు వాడేటువంటి ట్యాబ్లెట్ని తగ్గించాల్సి వస్తుంది బాగా సివియర్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే ఒక గుప్పెడి కాగితాలు పూలు తీసుకొని దాన్ని నోరాలి నోరి పేస్ట్ లాగా చేయాలి దాన్ని ఒక స్పూన్ పేస్ట్ చేసి దాన్ని అలాగే ప్లెయిన్ వాటర్తో తీసుకోవాలి నీళ్ళ అనుపానంతోనే తీసుకోవాలి ఇంకా తేనె నిమ్మకాయ రసం అటువంటి ఏమీ ఉండొచ్చు డైరెక్ట్గా నీళ్ళతో నోట్లో పేస్ట్ పెట్టుకోవాలి నీళ్ళతో మింగాలి ఇది పొద్దున సాయంత్రం టూ టైమ్స్ కానీ చేయగలిగితే మీకున్నటువంటి షుగర్ లెవెల్స్ సరిపోతుంది ఇన్సులిన్ లెక్క పనిచేస్తుంది ఎక్సలెంట్గా పనిచేస్తుంది మీ ఫ్యామిలీలో ఆల్రెడీ డయాబెటీస్ ఉంది మీకు వస్తుందని భయం ఉంది అనుకోండి రోజు ఒక ఐదు తినండి అప్పుడొకటి అప్పుడు ఒకటి ఒకటేసారి తినాల్సిన అవసరం లేదు అప్పుడు ఒకటేసారి తింటే హైబోగులు వేసి మేము వెళ్ళిపోతుంది ఫ్లోర్ షుగర్కి వెళ్ళిపోతాం అందుకని అప్పుడొకటి అప్పుడొకటి నోట్లో పెట్టుకుని మెల్లగా నమిలి ఆ జ్యూస్ మింగుతూ ఉండండి దాన్ని మింగేయొచ్చు మింగేయచ్చు ఇలాగని చేయగలిగితే డయాబెటీస్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు అట్ ద సేమ్ టైం వచ్చిన దాన్ని కూడా పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు ముఖ్యంగా మందులు లేకుండా బాగుంది కదా చేస్తారు కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మధ్య వేడికాలైతే మన సార్ యూనిట్ ప్రకృతవానికి రాగలిగితే ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార అని చికిత్సా విధానం తెలుసుకోవచ్చు మరోసారి మరో వేడికల్సింది నమస్తే